తెలంగాణలో శిష్యుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూరియా కొరత విషయం లోపల ఏ విధంగా అయితే ఫెయిల్ అయిందో, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గురువు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో అదే సమస్యను ఎదుర్కొంటున్నాడు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విధంగా యూరియా సరఫరా చేయడంలో విఫలం కావడం అనేది పెద్ద చర్చనీయాంశమైంది. మొత్తానికి గురు శిష్యులు ఇద్దరు యూరియా కొరత సమస్యను చర్చనీయాంశం చూడాల్సిన మొత్తానికి.
ఒక్క యూరియా బత్త కోసం పది వాపులు వాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పది వాపులు వాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
కాగితాలు వచ్చినాయంటే నువ్వు ఆడిపోయి మేము.